మిత్రులారా నమస్తే. వినండి మీ చిత్తలూరి కవిత్వం. కవితా శీర్షిక ఇంకా వెతుకుతూనే. వెతుకుతున్నాను, ఇంకా వెతుకుతూనే ఉన్నాను. స్వార్థం పొగమంచులా కమ్ముకుంది. కుళ్ళు కుతంత్రాలు జడివానలా మొదలయ్యాయి. ఎడతెరపి లేని వర్షంలా అసూయాద్వేషాలు కురుస్తున్నాయి. నేలంతా బురదమయమైంది. వెతుకుతున్నాను, ఇంకా వెతుకుతూనే ఉన్నాను. అవసరాల నల్లమబ్బులు నిండా కమ్ముకుపోయాయి. ఉరుములు పిడుగుల్లా ద్వేషాలు కల్లోలం సృష్టిస్తున్నాయి. నింగంతా కటిక చీకట్లు ముసురుకున్నాయి. వెతుకుతున్నాను, ఇంకా వెతుకుతూనే ఉన్నాను. కమ్మిన చీకట్లను చీల్చుకుంటూ మెరుపుల్లా వికసించే నింగిలాంటి మనుషుల కోసం, విద్వేషపు నీలినీడల్ని చెదరగొడుతూ మానవత్వపు వెలుగు కిరణాలై పొడుచుకొచ్చే తూర్పు ముఖం లాంటి మంచి మనుషుల కోసం ఇంకా వెతుకుతూనే ఉన్నాను. ధన్యవాదాలు. మీ చిత్తలూరి. ఈ కవిత నచ్చినట్లయితే మరి నన్ను తప్పక సపోర్ట్ చేస్తారు కదా. నా YouTube channel chittaluri_SN like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరోసారి మీకు నమస్కారాలతో మీ చిత్తలూరి కవి.